హాయ్ అందరికీ, welcome back to our channel. ఇవాళ నేను చూపించబోయేటువంటి రెసిపీ పప్పుల పొడి. ఇదొక్క స్పూను పిల్లలకి డైలీ రైస్లో వేసి పెట్టారంటే పిల్లలు బలంగా ఉంటారు, హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే మనం ఫ్రై ఐటమ్స్ చేసుకుంటూ ఉంటాం కదా, బెండకాయ ఫ్రై, ఆలు ఫ్రై, అలాంటి వాటిలో లాస్ట్లో ఈ ఒక్క పప్పుల పొడి ఒక స్పూన్ వేశారంటే ఫ్రై ఐటమ్స్ కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడైతే పప్పుల పొడి ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు శనగపప్పు వేసుకోవాలి. అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు పెసరపప్పు, అలాగే హాఫ్ కప్పు వరకు పుట్నాల పప్పును వేసుకొని ఆ మూడింటిని లో ఫ్లేమ్లో మాత్రమే దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత వేరొక ప్లేట్లో వేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని మనం ఎంత తినగలిగితే అంత స్పైసీనెస్కి సరిపడా ఎండుమిర్చిని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు మిరియాలను వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. అలాగే ఫ్రెష్గా ఉన్నటువంటి కొంచెం కరివేపాకు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి వీటన్నిటిని. ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇవన్నీ పూర్తిగా చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేయించుకున్నటువంటి పప్పులు అలాగే ఎండుమిర్చిని వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందులో ఖచ్చితంగా ఒక హాఫ్ స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసుకుంటే పప్పుల పొడి చాలా టేస్టీగా ఉంటుంది. 4-5 వెల్లుల్లిపాయను వేసుకోవాలి. కొంచెము బెల్లం వేసేసుకొని మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి. ఈ పొడిని ఇడ్లీలోకైనా తినొచ్చు, చాలా బాగుంటాయి. వేడి వేడి రైస్లో కొంచెం ఈ పొడి వేసేసుకొని పైన అలా నెయ్యి వేసేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ పొడిని ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే నెల రోజుల వాళ్ళకి స్టోర్ ఉంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.